రేపే వైశాఖ పౌర్ణమి, పరమ పవిత్రమైనటువంటి రోజు, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. గురువారంతో కలిసి వస్తుందండి. ఇలాంటి అద్భుతమైన రోజు సంవత్సరానికి ఒకసారి వస్తుంది, మళ్ళీ రాదు. వైశాఖ పౌర్ణమిని మహావైశాఖి అంటూ ఉంటారు. ఇది శ్రీ మహావిష్ణువు కూర్మావతారం దాల్చినటువంటి రోజు. ఈ పుణ్య సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజు జనులు శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తూ ఉంటారు. వైశాఖ పౌర్ణమి రోజున చేసేటువంటి దానం జన్మ జన్మాంతర పాపాలను తొలగిస్తూ ఉంటుంది, విశేష ధనప్రాప్తిని కలిగిస్తూ ఉంటుంది. ఈ రోజు కూర్మ జయంతిని జరుపుకుంటూ ఉంటారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తారు. అందులో రెండవ అవతారం కూర్మావతారము. కృతయుగంలో దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరం చిలకడం మొదలుపెట్టారు. వాసుకిని తాడుగా మందరగిరిని కవ్వంగా పెట్టుకొని దేవాసురులు పాలసముద్రాన్ని చిలుకుతూ ఉండగా మందరగిరి సముద్రంలోనికి జారిపోతుంది. ఈ మందరగిరిని సముద్ర మంథనానికి ఆటంకం కలుగుతుంది. ఆ ఆటంకం నుంచి బయటపడేలాగా ప్రార్థిస్తూ ఉంటారండి శ్రీ మహావిష్ణువును కాపాడమని. అప్పుడు కూర్మావతారాన్ని అవతరించి మందరగిరిని సముద్రంలో మునిగిపోకుండా చేస్తారు. అలా ఏర్పడింది కూర్మావతారం. కూర్మావతారంలో ఏర్పడినటువంటి దేవాలయాలు చాలా తక్కువ, కానీ చాలా ప్రపంచంలో ఏకైక కూర్మ దేవాలయంగా చెప్పబడుతున్నటువంటి పుణ్యక్షేత్రం శ్రీకూర్మమండి. అరుదైన శిల్పకళతో రూపుదిద్దుకున్నటువంటి ఈ ఆలయం శివ కేశవ అభేదాన్ని సూచించేటువంటి క్షేత్రంగా విరాజిల్లుతుంది. శ్రీరాముడు, బలరాముడు, జమదగ్ని మొదలైనటువంటి పురాణ పురుషులు ఎందరో కూర్మావతారాన్ని దర్శించి స్వామివారిని ఆరాధించారని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈరోజు ఏం చేసినా చెయ్యకపోయినా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేయండి చాలు. ఏడు జన్మల దరిద్రం దోషాలు తొలగిపోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మీకుండే కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ దశ మారిపోతుంది. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు ఈ విధంగా కనుక స్నానం చేస్తే సముద్ర స్నానం చేసిన ఫలితం వస్తుంది. అన్నదుల్లో స్నానం చేసిన ఫలితం కూడా వస్తుంది. జన్మల పాపాలు పోయి శరీరంలో రోగాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఒంటిలో వ్యాధులన్నీ నయమవుతాయి. దేహం పవిత్రమవుతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తూ ఉంటుంది. మీరు ఏ పని చేసినా సాధించే శక్తి వస్తుంది. ఇక మీకు తిరుగు ఉండదు. మరి వైశాఖ పౌర్ణమి రోజున స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనే విషయం మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ వీడియోని మీరు చివరి వరకు మిస్ కాకుండా చూడండి.
గురువారం పౌర్ణమి కలిసి రావడం చాలా విశేషమండి. ఇలాంటి పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు సాయిబాబాకు కూడా ఇది ప్రత్యేకమైనటువంటి రోజు. ఈరోజు బాబా గుడికి వెళ్తే చాలా మంచిదండి. గుడికి వెళ్ళకపోయినా సరే ఈరోజు ఇంటిలోనే సాయిబాబాను పూజించుకున్నా సరిపోతుందండి. చాలా మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఇక గురువారంతో కలిసి వస్తూ ఉన్నటువంటి ఈ పౌర్ణమి రోజున కుక్క కనిపిస్తే ఈ మాట అనుకోండి చాలు, వద్దన్న డబ్బు వస్తుంది, అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. గురువారం పౌర్ణమి కలిసి రావడం అరుదు. ఇలాంటి అద్భుతమైన రోజున కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిది. చాలామంది కాపలా కోసం ఇంటి దగ్గర కుక్కలు పెంచుకుంటుంటారండి. పెంచకపోయినా ఇంటి దగ్గర కుక్కలు తిరిగిపోతూ ఉంటాయి. వీధుల్లో బోలెడన్ని కుక్కలు కనిపిస్తుంటాయి. అలా వీధుల్లో తిరిగేటువంటి కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎప్పుడైనా సరే మీరు వీధి కుక్కలకు ఆహారం పెట్టారు అంటే ఆ కుక్క మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోదండి. కావాలంటే మీరు ఒకరోజు వీధి కుక్కకు ఆహారం పెట్టి చూడండి. ఆ కుక్కకు మీరు ఎప్పుడు కనిపించినా సరే అది మీ వెనకాల తోక ఊపుకుంటూ వస్తుంది, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. కుక్కలు ఒక్కసారి అన్నం పెడితే చాలండి, ఆ మనిషిని మర్చిపో, అంత విశ్వాసం కలిగి ఉంటాయి. అందుకే కుక్కలకు మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. గురువారం పౌర్ణమి తిథి కలిసి వచ్చినటువంటి రోజున మీకు ఏ సమయంలో అయినా సరే కుక్క కనిపిస్తే దానికి గోధుమ పిండితో చేసిన ఆహారం వేయాలి. అంటే చపాతీ, పూరి ఇలాంటివి వేయాలి. లేక మినుములతో చేసిన పదార్థాలు వేయాలి. అంటే గారెలు, అట్లు, ఇడ్లీ లాంటివి పెట్టవచ్చు. ఇవి ఏమీ లేకపోతే అన్నంలో పెరుగు కలిపి ఉప్పు లేకుండా ఆ అన్నాన్ని కుక్కకు పెట్టవచ్చు. ఒక కుక్క కనిపిస్తే ఒక కుక్కకు పెట్టండి. లేదు రెండు మూడు కనిపిస్తే, గుంపుగా కనిపిస్తే వాటన్నిటికీ కలిపి పెట్టేసేయండి. మీరు పెట్టిన ఆహారం కుక్కలు తినే సమయంలో ఓం సాయి గురువాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ మూడు సార్లు కానీ చదువుకోవాలండి. గురువారం పౌర్ణమి కలిసి వచ్చిన సందర్భంగా కుక్క కనిపిస్తే ఈ పని చిన్న పని చేయడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయి. కన్నీళ్ళు శోకం పోతుంది, వద్దన్న ఐశ్వర్యం వస్తుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఎటువంటి కష్టాలున్నా తొలగిపోతాయి. అందువలన గురువారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున కుక్క కనిపిస్తే ఇలా చేసి కష్టాలు తొలగించుకొని అపార ఐశ్వర్యయోగం కలిగి ఆనందంగా జీవించండి. వైశాఖ పౌర్ణమిని బుద్ధ పౌర్ణమి అంటారండి. ఈరోజే శ్రీకూర్మ జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈరోజే అన్నమాచార్యుల జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఇన్ని విశిష్టతలు కలిగినటువంటి ఈ వైశాఖ పౌర్ణమి రోజున జిల్లేడు చెట్టును తాకినట్లయితే చాలండి, పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. వైశాఖ పౌర్ణమి అనేది శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి, శివునికి ఇష్టమైనటువంటి రోజు. అందువలన త్రిమూర్తుల ఆశీర్వాదం కలగాలి అంటే జిల్లేడు చెట్టును తాకండి చాలు, ఈరోజు జిల్లేడు చెట్టును తాకితే మీ ఒంటిలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయండి. ఆ చెట్టు మొత్తం లాగేసుకుని పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటుంది. తెలిసి తెలియక చేసినటువంటి మహాపాపాలు సైతం కూడా తొలగిపోతాయి. ఈరోజు తెల్ల జిల్లేడు చెట్టును కానీ లేక మామూలు జిల్లేడు చెట్టును కానీ ఏ చెట్టును తాకినా అదృష్టం పడుతుందండి. ఎంతో కాలం నుంచి అనుభవిస్తూ ఉన్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. మీరు ఎంతో కాలంగా ఉద్యోగాల కోసం ప్రయత్నించి విఫలమైతే గనక ఈ పౌర్ణమి రోజు జిల్లేడు చెట్టును తాకి చూడండి చాలు, తప్పక ఉద్యోగం వస్తుంది. ఈరోజు జిల్లేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ ముందు చెంబుడు నీళ్లు పోయాలండి. చెట్టు మొదట్లో చిటికెడు పసుపును చల్లాలి. తర్వాత చెట్టును పదకొండు సార్లు తాకాలి. ఇలా తాకేటప్పుడు ఓం నమః నారాయణాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. తర్వాత కాసేపు జిల్లేడు చెట్టు దగ్గరలో ఉండి తర్వాత ఇంటికి వచ్చేయండి. ఈ పౌర్ణమి రోజు ఎవరైతే ఇలా చేస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. గంటలో మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. హిందూ మతంలో చెట్ల మొక్కల లక్షణాలు, వాటి ప్రాముఖ్యత గురించి చెప్పబడిందండి. తెల్ల జిల్లేడు చెట్టును వాడుక భాషలో జిల్లేడు అని పిలుస్తుంటారు. బంజరు భూమితో సహా కూడా ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్క మనకు కనిపిస్తూ ఉంటుందండి. దీని పూలు శివునికి చాలా ఇష్టమైనవి. సంతాన సాఫల్యం కోసం దీని స్త్రీలు జిల్లేడు వేరును ముక్కను తమ నడుముకు కట్టుకోవాలండి. అది తరి పీరియడ్స్ వచ్చేంత వరకు కూడా దాన్ని అలానే ఉంచుకోవాలి. ఇలా చేస్తే సంతానం కలుగుతుందని చెప్పి నమ్మకం. తెల్ల జిల్లేడు చెట్టు కుటుంబంలో కూడా అదృష్టం తీసుకొస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతూ ఉంటారు. మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతూ ఉన్నట్లయితే తెల్ల జిల్లేడు చెట్టు వేరును కుడి చేతికి కట్టుకున్నట్లయితే ఆ దురదృష్టం పోతుందండి. అందువలన ఇన్ని విశిష్టతలు కలిగిన జిల్లేడు చెట్టును మీరు కూడా ఈ పౌర్ణమి రోజున తాకి శుభ ఫలితాలను పొందండి. చైత్ర పౌర్ణిమ, వైశాఖ పౌర్ణిమ, ఆశ్వయుజ పూర్ణిమ, కార్తీక పౌర్ణిమ ఈ నాలుగు పౌర్ణములు సముద్ర స్నానానికి నిర్దేశించబడినవి కాబట్టి సముద్ర స్నానం చేస్తే చాలా మంచిదండి. వైశాఖ పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఆచరించాల్సిన వాటిలో సముద్ర స్నానం ఒకటి. ఈరోజు ఒక కరక్కాయను తీసుకొని వెళ్ళి సముద్రంలో వేసి సముద్ర స్నానం ఆచరించినట్లయితే నరఘోష నరదిష్టి తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక ఈరోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఒక స్పూను కల్లు ఉప్పును కానీ లేక ఒక రాగి ఉసిరికాయను కానీ ఉసిరికాయ పౌడర్ని కానీ వేసుకోవాలండి. వేసుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే మీ శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసం లభిస్తాయి. అంతేకాదు, ఈరోజు ఈ విధంగా స్నానం చేస్తే కోటి జన్మల దరిద్రం దోషాలు తొలగిపోతాయి. సుడి తిరిగిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి అఖండ ఐశ్వర్యాన్ని ప్ర ప్రాప్తిస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి. దిశ మారిపోతుంది. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేస్తే సముద్ర స్నానం చేసిన ఫలితం వస్తుంది. అన్ని నదుల్లో స్నానం చేసిన ఫలితం కూడా వస్తుంది. జన్మల పాపాలు తొలగి శరీరంలో రోగాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇంటిలోని వ్యాధులన్నీ నయమవుతాయి. దేహం పవిత్రమవుతుంది. శరీరానికి నూతన ఉత్తేజం లభిస్తుంది. ఏ పని చేసినా సాధించే శక్తి వస్తుంది. పౌర్ణమి రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలండి, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయండి. వైశాఖ పౌర్ణమి రోజున బెల్లము బియ్య పిండితో బెల్లం నీరు కలిపి పెట్టినట్లయితే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలానే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల కోపం తగ్గిపోతుందండి. వైశాఖ పౌర్ణమి రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారం పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరం అవుతాయి. నానబెట్టిన శనగలు ఈ రోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగిపిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకున్న దరిద్రాలు తొలగిపోతాయి. వైశాఖ పౌర్ణమి రోజున నానబెట్టిన పెసరను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారం పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలానే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. బీట్ కూర ఆహారంగా పెట్టడం వలన గోవుకి ఐశ్వర్యం కలుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు ఆహారంగా దోసకాయలు పెట్టడం వల్ల శత్రువులు మిత్రులు అవుతారు. టమాటా ఆహారంగా పెట్టడం వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు అరటిపళ్ళు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినపపిండి మరియు బెల్లం కలిపి వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ సామర్థ్యం పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు వల్ల రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పు పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం పొందుతాం. పచ్చిశనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. వైశాఖ పౌర్ణమి రోజున గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలతలు కలుగుతాయి. ఇలా వైశాఖ పౌర్ణమి రోజు ఈ పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకున్నట్లయితే మీకున్న సమస్యలన్నీ సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇలా మీకు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత మూడు సార్లు ఓం సురభ్యే నమః అన్న మంత్రాన్ని పఠిస్తే సకల దేవత అనుగ్రహం కలుగుతుంది, కష్టాలన్నీ తొలగిపోతాయండి. ఇంతటి విశిష్టమైనటువంటి వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువుని తులసీ దళాలతో పూజించాలని పురాణాలు చెప్తున్నాయండి. ఈరోజు ఉదయాన్నే స్నానం చేసి పరిశుభ్ర వస్త్రాలు ధరించి శ్రీ మహావిష్ణువును ఆరాధించాలి. ఆలయానికి వెళ్ళి అక్కడ ప్రాంగణంలో కలిగినటువంటి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. ఆలయంలో కూర్చుని విష్ణు సంబంధిత భజనలు, పారాయణాలు చేయాల్సి ఉంటుంది. ఈ మాసంలో ఎండలు మండుతూ ఉంటాయి కాబట్టి వాటి బారి నుంచి రక్షణ కల్పించేటువంటి గొడుగు, విసునకర్ర, పాదరక్షలు, మంచినీరు ఈ వైశాఖ పౌర్ణమి రోజు దానం చేయండి, మంచి జరుగుతుంది. వైశాఖ పౌర్ణమి మాసాన ఎండకు బాధపడు సామాన్యులకు, మహాత్ములకు ఎండ వల్ల బాధపడకోకుండా ఉండేందుకు గొడుగు దానం ఇచ్చిన వారి పుణ్యం అనంతం. పూర్వం కృతయుగాన జరిగిన వైశాఖ మాస వ్రతాన్ని వివరించే కథ వంగదేశం. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే అండి ఈ మనకి చాలా విశేష ఫలితం అనేది కలుగుతుందని చెప్పవచ్చండి. అలాగే ఈరోజు ఉప్పు ప్యాకెట్నైనా సరే కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల అద్భుత ఫలితాలు వస్తాయి, కష్టాలు తొలగిపోతాయి, అప్పులు తీరిపోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందండి. కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఉప్పు చాలా మంచి పదార్థం అండి, నెగిటివ్ ఎనర్జీని త్వరగా తొలగిస్తుంది. కాబట్టి వైశాఖ పౌర్ణమి రోజున ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పును వంటగదిలో యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే ఆ ఉప్పును ఒక మూకుడులో వేసి ఉప్పు మీద దీపం పెట్టండి. దీన్ని ఐశ్వర్య దీపం అంటుంటారు. ఈరోజు ఈ విధంగా ఉప్పు కొని తెచ్చుకున్న ఐశ్వర్య దీపం పెట్టినట్లయితే లెక్కలేనంత ఐశ్వర్యం కూడా లభిస్తుంది, కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి ఐశ్వర్య దీపం పెట్టినా పెట్టకపోయినా ఉప్పును మాత్రం కొన్ని ఇంటికి తెచ్చుకోండి, మీకంతా మంచిగా జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ చీపురండి. ఈ పౌర్ణమి రోజున చీపురును కొన్ని ఇంటికి తెచ్చుకోవడానికి చాలా చాలా మంచి రోజు. ఇల్లు తుడిచే చీపురు, వాకిలు తుడిచే చీపురు, ఇలా ఏ చీపురైనా సరే పౌర్ణమి రోజు కొన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. కష్టాలన్నీ తొలగిపోతాయి, అదృష్టం వరిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం కూడా పడుతుంది. ఈ రోజు చీపురును కొని తెచ్చుకోవాలి. కానీ చీపురుతో ఇల్లును దులపడం, బూజులు దులపడం వంటి పనులు చేయకూడదండి. ఇంట్లో చీపురు ఉన్నా పర్లేదు, ఈరోజు ఒక చీపురును కొన్ని ఇంటికి తెచ్చుకోండి, ఆ చీపురుని దాచిపెట్టుకోండి. తర్వాత ఎప్పుడైనా సరే ఈ చీపురుని యూజ్ చేసుకోవచ్చు. ఈ ముహూర్తంలో కొన్న చీపురును వాడుకోవటం వల్ల ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. కాబట్టి వైశాఖ పౌర్ణమి రోజున ఉప్పు, చీపురు ఈ రెండు వస్తువులు కానీ ఈ రెండు వస్తువుల్లో ఏదో ఒకటి కానీ కొని తెచ్చుకోండి. ఆ విధంగా తెచ్చుకోవటం వల్ల అంతా శుభం జరుగుతుందండి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. వైశాఖ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజే చక్కగా పగటి సమయంలో ఐదు యాలకులను తీసుకుని ఒక చిన్న పరిహారం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టవేసి కూర్చుంటుంది. అసలు ఏం చేయాలి అంటే ఈ పౌర్ణమి రోజు ఉదయం నుంచి సాయంత్రం ఆరులోపు ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. ఈ పసుపు రంగు వస్త్రంలో ఐదు యాలకులు వేయండి. యాలకులు చాలా శక్తివంతమైనవి. మన కష్టాలు తొలగించే శక్తి యాలకులకు ఉంటుందండి. అనేక రకాల తాంత్రిక పరిహారాల్లో కూడా యాలకులు యూజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ముందు యాలకులు వేయాలి. తర్వాత ఈ వస్త్రంలోనే ఒక రూపాయి బిళ్ళను కూడా వేయండి. చిటికెడు పసుపు కుంకుమలు కూడా వేసుకోండి. చివరిలో పచ్చకర్పూరం కూడా వేసి వీటిని మూట కలిపి మూటగా కట్టాలి. తర్వాత మూటను చేత్తో పట్టుకొని మీ ఇల్లంతా ఒక్కసారి తిరగాలండి. చివరిలో ఈ మూటను తీసుకుని వెళ్ళి కిటికీ దగ్గర బయట వైపు పెట్టుకోవాలి. మెయిన్ డోర్ దగ్గర మాత్రం కట్టకండి, కిటికీ దగ్గర మాత్రమే కట్టండి. ఇలా కట్టినట్లయితే ఇరవై నాలుగు గంటల్లో ఇంట్లో ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఏడుపులు పోతాయి, దరిద్రం పోతుంది, కావలసిన ధనం సంపాదించుకునే యోగాలు మీకు కలుగుతాయి. ఇలా కట్టిన మూటను నెల రోజుల తర్వాత తీసి ఏదైనా సరే చెట్టు మొదట్లో వేస్తే సరిపోతుందండి. మీకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి మీరు కూడా పౌర్ణమి రోజు తప్పక యాలకుల పరిహారం చేసి ఇరవై నాలుగు గంటల్లో అద్భుత ఫలితాలు పొంది ఆనందంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.